అందరికీ నమస్కారం అండి. పటిక బెల్లంతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పటిక బెల్లం ఇంట్లో ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో ప్రవేశిస్తుందని ప్రజలు నమ్ముతుంటారు. నిత్యము దీపారాధనకు పటిక బెల్లాన్ని దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే ఇంటి తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలు ఉంచినట్లయితే చెడు శక్తులు ఇంట్లో ప్రవేశించవు. నలుపు రంగు వస్త్రంలో పటిక బెల్లాన్ని కట్టి పూజా గదిలో ఉంచితే మంచిది. పటికను ఉపయోగించటం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పటికతో కొన్ని పరిహారాలు చేసుకోవటం వల్ల మన ఇంట్లో సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇంట్లో పటికను ఉంచుకున్నట్లయితే వాస్తుదోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుంది. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం రోజు పటికను తీసుకొని ఎరుపు రంగు గుడ్డలో మూటగట్టి ప్రధాన ద్వారం ముందు కట్టాలి. ఇలా చేసినట్లయితే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. దీనితో కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో ఐశ్వర్యము, ధాన్యము, సుఖ సంతోషాలు కావాలంటే గురువారం రోజు ఆవుకు శనగపిండిలో బెల్లం కలిపి తినిపించాలి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు. గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం వెతుక్కుంటూ పదే పదే విఫలమైపోతున్నా, ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకున్నా అన్నంలో కొంచెం బెల్లం కల్పించి ఆవుకు తినిపించాలి. ఇలా చేయటం వల్ల త్వరలోనే మీకు మంచి ఉద్యోగం లభిస్తుంది. వివాహము కానివారు గోధుమ పిండిలో కొంచెం బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. 7 వారాలు ఇలా చేయటం వల్ల త్వరలో వివాహం అవుతుంది. అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని దానికి చిన్న గుంటలా చేసి ప్రమిదలాగా చేయాలి. ఈ బెల్లం ప్రమిదలో నెయ్యి వేసి 7 ఒత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించాలి. ఇలా చేస్తే త్వరలోనే అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అనేక సమస్యలు వస్తాయి. మీరు అనుకున్న పనులు సాధించాలంటే ఆదివారం రోజు పారే నీటిలో బెల్లాన్ని, బియ్యాన్ని వేయాలి. ఇలా చేయటం వల్ల సూర్యభగవానుడి అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని అందులో బెల్లం ముక్క వేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఒక గిన్నెలో 50 గ్రాములు పటిక వేసి ఇంటి పూజా గదిలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే వాస్తుదోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.